భాస్కర శతకం. వంచన ఇంతలేక ఎటువంటి మహాత్ములనాశ్రయించినన్ కొంచెము కాని మేలు సమగూడదదృష్టములేని వారికి సంచిత బుద్ధి బ్రహ్మణ నిశంబును వేపునమోచునట్టి రాయంచకు దుంపతోళ్ళు దిననాయగదా ఫలమేమి భాస్కరా. భావము: కపటం లేక ఎంత గొప్పవారిని సేవించినా తన అదృష్టముకు మించి కొంచెము కూడా లాభించదు. పుట్టినది మొదలు బ్రహ్మను వీపున మోయు రాజహంసకు తామర దుంపల కంటే మించిన మంచి ఆహారము దొరకలేదు కదా. అనఘునికైన జేకురుననర్హుని గూడి చరించినంతలో మనమెరియంగనప్పుడవమానము కీడు ధరిత్రియందు నేనున అయినదప్పావు యథార్థము తానది ఎట్టులన్నచో నిను మునుగూర్చి అగ్ని నలయింపదే సమెట పెట్టు భాస్కరా. భావము: ఇనుముతో కూడిన అగ్నికి సమ్మెటపోట్లు కలిగినట్లు దుష్టునితో కలిస్తే మరి ఏ సంబంధము లేకపోయినను వానితో కలిసి ఉన్నంత మాత్రానే ఆ దుష్టునికి వచ్చే కీడు వానితో ఉన్నవారికి కూడా వచ్చును. ఆరయనెంత నెహరు పర్యహి చరించిన వాని దాపునన్ గౌరవమప్పుగూర్చునుపకారికి మనుష్యుడు లేక మేలు చేకూరదెట్లు హత్తుగడగూడునే చూడబాదారు వన్న బంగారములోననైన వెలిగారము కూడకయున్న భాస్కరా. భావము: గౌరవం ఇచ్చే స్నేహితుడు లేకపోతే తానెంతవాడైనా మానవునికి మేలు జరగదు. మేలు అనే బంగారమైన టంకము లేకపోతే ఇతర వస్తువుతో కలవదు కదా.
ఈక్షితి నర్ధకాంక్షమదినెప్పుడు పాయక లోకులెల్ల సంరక్షకుడైన అప్రభుని రాకలగోరు దురెందు చంద్రిక ప్రేక్ష జలంగి చంద్రుండు దయించు విధంబునైకై చకోరపుంబక్షులు చూడవే ఎదుర పారముదంబునుంబూని భాస్కరా. భావము: వెన్నెల పులుగులు వెన్నెలపై ఇష్టంతో చంద్రునికై ఎదురు చూచున్నట్లే లోకులు ఎప్పుడూ ధనమును ఆశించి తమ రాజు రాకకై ఎదురు చూస్తారు. ఉరు కరుణాయుతుండు సమయోచితమాత్మదలంచి ఉగ్రవాక్పరుషత చూపినన్ ఫలముగల్గుట తథ్యముగాదే అంబుదం బురిమి బురిమి నయంతనే కురియకుండునే వర్షములోక రక్షణ స్థిరతర పౌరుషంబున శేషజనంబులెరుంగ భాస్కర. భావము: దయామయుడైన దొర సమయము కొలది కఠినముగా మాట్లాడిన సమయము వచ్చినప్పుడు ఎందులోనూ కొరత చేయడు. మేఘము భయము కలుగునట్లు ఉరిమిన వెంటనే వర్షించును కదా. ఎట్టుగా బాటుబడ్డనొక ఇంచుక ప్రాప్తము లేక వస్తువుల్ పట్టువడంగనేరవు నిబద్ధిత సురావళి గూడి రాక్షసుల్ గట్టు పెకల్చి పాల్కడలి కవ్వము చేసి మధించిరంతయన్ వెట్టియ కాక ఏమనుభవించిరి వారమృతంబు భాస్కర. మనిషి ఎంత పాటుపడినా పూర్వ పుణ్య ఫలం లేనిది ఏమీ దొరకదు. రాక్షసులు దేవతలతో కలిసి అమృతం మీద ఆశతో మందర పర్వతంను పెల్లగించి తెచ్చి సముద్రమును తరచి కూలీ లేని చాకిరీ చేశారే కానీ ఫలమేమైనా అనుభవించగలిగినారా? భాస్కర శతకం. కట్టడైన ఎట్టి నిజ కర్మము చుట్టుచు వచ్చి ఏ గతిం పెట్టునో పెట్టినట్లనుభవింపక తీరదు కాళ్ళు మీదుగా గిట్టగవ్రెలుడంతు తల క్రిందుగా గట్టిరే ఎవరైనా నా చెట్టున గబ్బిలంబులకు చేరిన కర్మముగాక భాస్కరా.
భావము: తన పూర్వకర్మము తనను ఏ విధముగా నియమించునో మనిషి అలాగే నడుచుకోవాలి గాని తప్పించుకోవడానికి వీలు లేదు. గబ్బిలములు చెట్లకు తలకిందులుగా తమ కర్మము కొలది తమకు తామే వేలాడుచున్నవి గాని వానిని ఎవరైనా వ్రేలాడగలరా? కాని ప్రయోజనంబు సమకట్టదు తాభువినెంత విద్యవాడైనను దొడ్డరాజు కొడుకైనదిట్లు మహేషు పట్టి విద్యానిధి సర్వ విద్యలకు తానే గురుండు వినాయకుండు తానేను గురీతి నుండి అదేమిటి కాడెడు పెండ్లి భాస్కరా. భావము: మనిషి తానెంత చదువరి అయినా రాజు బిడ్డైనా కానీ పని కానే కాదు. మహేశ్వరుడు అంతటి వానికి కొడుకై ఎల్ల విద్యలకు గురువైనట్టి విఘ్నేశ్వరుడు తాను పెళ్లి చేసుకోగలిగినా? క్రూర మనస్కులో పతుల గొల్చి వసించిన మంచివారికి వారి గుణం పట్టి చెడు వర్తన వాటిలు మాధురీ జలోదారలు గౌతమీ ముఖ మహానదులంబుధి గూడినంతనే క్షారము చెందవే మొదలి కట్టడలన్నీయుందప్పి భాస్కరా. భావము: తీయని నీరు కలిగిన గోదావరి, గంగా మొదలగు ప్రవాహములన్నీ సముద్రమున పడి ఉప్పుగా మారి చెడిపోయినట్లుగా చెడ్డవాడగు ప్రభువు యొక్క సాంగత్యము వల్ల యోగ్యులు చెడిపోయి క్రూరులవుతారు. ఘనబల సత్వమచ్చు పడగలిగిన వానికి హాని లేనిచో తనదగు సత్వమే చెరచుదన్నునదెట్లన నీరు మిక్కిలింగను వసించిన చెరువు కట్టకు సత్వము చాలకున్నచో గనుమలు పెట్టినట్టనడిగింది తెగంబడకున్ని భాస్కరా. భావము: చాలా బలం ఉన్నవానికి ఇతరుల వల్ల బాధ లేకపోయినా తన బలమే తనను పాడు చేయడానికి చాలు. చెరువు ఎంత నిండి ఉన్నా కట్టగట్టిగా లేకపోతే కన్నాలు పెట్టి గండిపడి తెగిపోవటానికి తన నీరే కారణము కదా.